Hi all, welcome back to our channel. ఈరోజు నేను egg bhurji చేస్తున్నాను. ఇది మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే స్టైల్లో చూపిస్తాను. చూసి మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసుకోండి. ప్యాన్లో సరిపోయినంత పోసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ పోసుకున్నాక దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని ప్యాన్లు అన్ఈవెన్గా ఉంటాయి. మా చూసారా, ప్యాన్ మధ్యలో ఎత్తుగా ఉంది. అలా మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్. ఇంకా ఆయిల్ వేడెక్కగానే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు నేను 2 గుడ్లు కాబట్టి నేను దానికి సరిపడా చిన్న మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకోండి కొంచెం. మాకు అదే ఉంది, కొంచెం ఉంది, అదే వేస్తున్నాను. మీకు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. అప్పటి వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఉప్పు, కారం అవి వేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్ వరకు ఉల్లిపాయలు వేగంగానే మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసేసుకుందాం.
ధనియాల పొడి మ్యాండేటరీగా వేయాలని ఏం లేదు, అది వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు వేసుకున్న పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి బాగా మిక్స్ చేయండి ఉల్లిపాయల్లో. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత తీసి మనం Eggs కొట్టుకోవడమే. నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాక Eggs వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఎల్లో యోక్ని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయండి. అంటే అంత ఒక చోటనే ఎల్లో ఉండకుండా ఒక చోటనే వైట్ ఉండకుండా కొంచెం ఎల్లో ఒకటే సపరేట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు కలుపుకోవద్దు, అంతే. కొంచెం Eggs ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, దాన్ని తగ్గ ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, మినిమం ఇన్ని ఉండాలి, లేకపోతే బాగోదు, ఆమ్లెట్ ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇలాగే మనం ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చుకోవాలి. కలిపేసామంటే అది మన స్టైల్లో ఉండదు, అది వేరే లాగా ఉంటుంది, చిన్న చిన్నగా అయిపోతుంది. అలా ఉంటే అంత బాగోదు, నా ఒపీనియన్ అది. ఇప్పుడు మినిమం నేను వీడియోలో చేసినంత సైజు ఉండాలి, మినిమం ఉండాలి, అంతకంటే చిన్నగా చేస్తే బాగోదు. ఇంకా అయిపోయినట్టే. ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే simple and delicious egg bhurji అయిపోయినట్టే. Thanks for watching. Video నచ్చితే మీరు లైక్, కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.